నమస్తే, YM6 news కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని డ్రైనేజీ, కరెంట్ పోల్స్, త్రాగునీరు సమస్య, వివిధ అనేక సమస్యలు ఉన్నాయని, తక్షణమే సమస్యలను పరిష్కరించాలని మరియు కంటోన్మెంట్ హాస్పిటల్ కు వైద్యానికి వెళ్లిన రవీందర్ పై భారీ వృక్షం విరిగి పడడంతో అతను అక్కడికక్కడికే మృతి చెందగా, అతని భార్య సరళ దేవికి తీవ్ర గాయాలు కావడం జరిగిందని, ఆ కుటుంబాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని, వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, 20 లక్షల ఎక్స్గ్రేషియా తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించే విధంగా ప్రత్యేక చొరవ తీసుకోవాలని తెలంగాణ ఉద్యమకారుల హక్కుల ఫోరం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు మూల్యా సంజీవ్ కంటోన్మెంట్ బోర్డు CEO Madhukar నాయక్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మూల్యా సంజీవ్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గానికి 5,000 కోట్లు కేటాయించుకున్నారని, అదేవిధంగా నియోజకవర్గంలోని అనేక సమస్యలు ఉన్నాయని, ఇక్కడ కూడా 5,000 కోట్ల రూపాయలు ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని సంజీవ్ రేవంత్ రెడ్డి ప్రభుత్వంని డిమాండ్ చేశారు. నియోజకవర్గంలోని ఒరిగిన కరెంటు పోల్స్, ఎండిపోయిన చెట్లను గుర్తించి తక్షణమే తొలగించాలని CEO Madhukar నాయక్ను సంజీవ్ కోరారు. నియోజకవర్గ అభివృద్ధి జరిగే వరకు ప్రజల పక్షాన పోరాటం చేస్తారని సంజీవ్ తెలిపారు.
నా పేరు బోర్గి సంజీవ్, తెలంగాణ పోలీసు ఉద్యమకారుని, తెలంగాణ ఉద్యమకారుల హక్కుల ఫోరాన్ని మరి స్థాపించినటువంటి రాష్ట్ర అధ్యక్షుని. ముఖ్యంగా ఈరోజు ముఖ్యంగా కంటోన్మెంట్లో ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా కూడా మొన్న పోటీ చేసిన మరి సికింద్రాబాద్ కంటోన్మెంట్ మరి CEO గారు, ముఖ్య కార్యనిర్వహణాధికారి గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రంలో మరి కంటోన్మెంట్ పరిధిలో గల 9 వార్డులకు సంబంధించి మరి ఆయా వార్డులలో 8 వార్డులకు సంబంధించి ఆయా వార్డులలో త్రాగునీటి సమస్య ఉన్నది. మరి చాలా వార్డులలో ఈరోజు డ్రైనేజ్ సమస్య ఉన్నది. తర్వాత చాలా వార్డులలో మరి స్ట్రీట్ లైట్స్ లేవు. మొత్తము నైట్ కరెంటు పోతే కరెంటు ఉన్నప్పటికీ కూడా మొత్తము చీకటిగా ఉంటున్నది. అదే కాకుండా మొన్న 2 రోజుల కింద రవీందర్ అనే వ్యక్తి మరి ఆసుపత్రికి వెళ్ళి ఒక ప్రభుత్వ ఉద్యోగి మరి ఈరోజు వాళ్ళ భర్తను కోల్పోయి ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే ఈరోజు అసలు ప్రభుత్వానికి మానవత్వం ఉందా? అసలు విద్యాశాఖ మంత్రి అంటూ ఉన్నాడా ఈ రాష్ట్రంలో? విద్యాశాఖ అధికారులు ఉన్నారా? కేవలం కంటోన్మెంట్ అధికారులతో తూతు మంత్రంగా పరామర్శ చేసి వస్తే ఈరోజు మీ పని అయిపోయినట్టునా? ఈరోజు ముఖ్యంగా చనిపోయిన వాళ్లకు నష్టపరిహారం ఎవరు ఇవ్వాలి? ఒక భర్త కోల్పోయినటువంటి ఒక స్త్రీ యొక్క బాధను ఎవరు తీర్చాలి? కనీసం మీరు ఆర్థికంగా సహాయం చేయలేరు, మనోధైర్యం కూడా ఇవ్వకపోతే అసలు ఈ ముఖ్యమంత్రి ఉన్నట్ట చచ్చిపోయినట్ట, ఈ ప్రభుత్వం ఉన్నట్ట చచ్చిపోయినట్ట? అసలు ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నారా?
ముఖ్యంగా మానవత్వం అంటే ఏంటి? సమస్యలు ఉన్న వాళ్ళను సమస్య అడిగి తెలుసుకొని వాళ్ళకు మనోధైర్యం కలిగించి మేము ఉన్నామని ధైర్యం చెప్పి వీలైతే ఇంత సాయం చేయడమే ప్రభుత్వం యొక్క ముఖ్య కర్తవ్యం. ఆ పని చేయనప్పుడు ప్రభుత్వం ఉంటేంది పోతేంది. కాబట్టి ఇప్పటికైనా కూడా మరి వారి కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళు భర్తను కోల్పోయి ఈరోజు వాళ్ళు తీవ్రమైనటువంటి రక్తగాయాలు కలిగి సరళాదేవి గారు వారు తీవ్రంగా గాయాల పాలై వారు గాంధీ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా వీటన్నిటి సమస్య మీద మరి చర్యలు చేపట్టాలని CEO గారికి, ముఖ్య మరి కార్యనిర్వహణ అధికారి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది, ప్రతిపక్ష పార్టీలు బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఇతర పార్టీలన్నీ కూడా మరి ప్రజల తరపున సమస్యల మీద కొట్లాడాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఏదో ప్రభుత్వం ఉన్నంత మాత్రాన కాదు, ఈరోజు స్పెషల్ పాలన నడుస్తూ ఉన్నది. ఈరోజు కేవలం ఈ సమస్యలన్నీ కూడా అధికారుల మీద ఎత్తేసి ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నది. ఈరోజు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి నియోజకవర్గానికి దాదాపుగా 4 నుంచి 5 వేల కోట్ల రూపాయలు మరి కొడంగల్ నియోజకవర్గానికి వారు కేటాయించుకోవడం జరిగింది. ముఖ్యంగా అక్కడ ఆసుపత్రులు అయితేనేది, లేకపోతే అక్కడ స్కూల్ కాలేజెస్ అయితేనేది, అక్కడ మౌలిక వసతులు అయితేనేది, అన్ని విషయాలల్లో 5,000 కోట్లు అక్కడ వారు మంజూరు చేసుకోవడం జరిగింది. హైదరాబాద్ అనేది తెలంగాణకు ఒక గుండెకాయ లాంటిది. ఇక్కడ ముఖ్యంగా అన్ని వార్డులల్లో వీధి దీపాలు పూర్తిగా లేవు. కరెంట్ ఉన్నప్పుడు కూడా అబ్జర్వేషన్ చేస్తే కనిపిస్తుంది. నేను చాలా ఫస్ట్ కానీ సెకండ్ థర్డ్ వార్డులో తిరిగి చూడడం జరిగింది. ముఖ్యంగా డ్రైనేజ్ సిస్టమ్ అయితే మొత్తం పాడైపోయిందని పట్టించుకునే పరిస్థితి లేదు. మేము ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేసేది ఏంటంటే ప్రత్యేకంగా మరి ఒక 5,000 కోట్ల రూపాయలు ప్రత్యేక నిధుల కింద మరి కంటోన్మెంట్ అభివృద్ధి కోసం కేటాయించి ఈరోజు డ్రైనేజ్ సిస్టమ్ కానీ లేకపోతే అక్కడక్కడ చాలా రోడ్లు కూడా బాగలేవు, పేదోళ్ళకి ఇల్లు కట్టడం అయితేనేది, అనేకమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయడానికి అభివృద్ధి సంక్షేమం అందించడానికి 5,000 కోట్ల రూపాయలు ప్రత్యేక నిధుల కింద కేటాయించాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఒక దురదృష్టకరం ఏంటంటే మరి ప్రభుత్వ ఉపాధ్యాయురాలు మరి వారు తీవ్రంగా గాయపడి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి ఉంటే వారి భర్త రవీందర్ గారి శాఖల అన్ని అధికారులు తూతు మంత్రంగా వాళ్ళకి అధికారులు ఇస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళ అధికారులు కూడా దుర్వినియోగం చేసే మరి పని ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఓట్లు మరి ఏపించుకున్నట్లు ఉన్న చిత్తశుద్ధి, ఈరోజు గెలుసుట్లో ఉన్న చిత్తశుద్ధి, ఈరోజు పబ్లిక్ను మోసం చేసేట్లో ఉన్న చిత్తశుద్ధి డెవలప్మెంట్లో సంక్షేమం ఉంటే బాగుంటుంది అనేది మా అభిప్రాయం. Thank you.